ఐఐటి పాట్నాలో సీటు సాధించిన పేద విద్యార్థినికి రాష్ట్ర ప్రభుత్వం అండగా నిలిచింది. తన చదువు పూర్తయ్యేదాకా ఆర్థిక సహాయం అందించాలని సీఎంఓ ఆదేశాలు జారీ చేసింది. రాజన్న సిరిసిల్ల వీరన్నపల్లి మండలం గోనె నాయక్ తండాకు చెందిన బదావత్ రాములు, సరోజ దంపతులకు ముగ్గురు కూతుర్లు. ఇద్దరు డిగ్రీ పూర్తి చేసి వ్యవసాయ పనుల్లో సహాయపడుతున్నారు. మూడో కూతురు మధులత జేఈఈ మెయిన్స్లో ప్రతిభ చూపి ఎస్టీ కేటగిరీలో ఎనిమిది వందల ఇరవై నాలుగో ర్యాంకు సాధించింది. పాట్నా ఐఐటీలో మధులతకి సీటు వచ్చింది. అయితే మూడు లక్షల రూపాయల ఫీజు చెల్లించలేని స్థితిలో వారి కుటుంబం ఉంది. ఆమె ఆర్థిక ఇబ్బందులను మీడియా, వివిధ మాధ్యమాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం సీఎంఓ దృష్టికి తీసుకెళ్లింది. వెంటనే స్పందించిన సీఎం రేవంత్ రెడ్డి ఆ విద్యార్థిని హైదరాబాద్ పిలిపించి ఆమె చదువుకు కావలసిన ఆర్థిక సహాయాన్ని అందించాలని ఆదేశించారు. ఆమె చదువులో రాణించి ఉన్నత స్థానాలకు ఎదగాలి అని ఆకాంక్షించారు. సీఎం రేవంత్ రెడ్డి, ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ తదితరులకు మధులత కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు.
టెన్త్ మా వీర్నపల్లి స్కూల్లోనే చదువుకున్నాను.
Ten by ten.
తర్వాత ఇక్కడ సారంపల్లిలో టీటీడబ్ల్యూఆర్జేసి సారంపల్లిలో చదువుకున్నాను. ఆ తర్వాత నైన్ థర్టీ నైన్ మార్క్స్ నాకు వచ్చాయి. ఆ తర్వాత నేను దక్షిణ అక్కడ సర్వీస్ వాళ్ళే నాకు ఎగ్జామ్ రాసి నాకు దక్షిణలో ఫ్రీ సీట్ వచ్చింది. అక్కడ వన్ ఇయర్ ప్రిపేర్ అయ్యి నాకు ఈ ర్యాంక్ వచ్చింది. ఆ తర్వాత ఐఐటి పాట్నాలో నాకు సీటు యాక్సెప్ట్ అయింది. నేను కొన్ని రోజులు అయితే ట్వంటీ సెవెన్కి అయితే అక్కడ రిపోర్టింగ్ టైం ఉంది. అది పేరెంట్స్ ఆర్థిక సాయం కావాలని Sevalal social సర్వీస్కి అప్రోచ్ అయ్యాను.
Sevalal social.
కొంచెం ఆర్థిక పరిస్థితి వల్ల ఈ విధంగా నేను అప్రోచ్ అయ్యాను. కొంతమంది నాకు హెల్ప్ చేశారు. ఆ హెల్ప్కి నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను.